అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ట్యూస్డే కదా, అందుకే మార్నింగ్ లేచి ఇల్లు నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంక పూజకి అన్నీ రెడీ చేసుకుని నిన్న ఈవినింగ్ అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాను. వర్షం పడడం వల్ల ఏంటంటే ఇంక బయటంతా బురద బురద అయిపోయింది. మా లూసి రూబీ అన్నం మొత్తం జల్లేసాయి. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని అన్నీ చేసుకునేటప్పటికి టెన్ థర్టీ అయింది. నాకు ఏదైనా పని స్టార్ట్ చేస్తే అలా కంటిన్యూగా అన్ని పనులు కంప్లీట్ చేసేస్తాను, లేదంటే బద్దకిస్తాను అనమాట. అదొక బ్యాడ్ హ్యాబిట్. మార్నింగే అందుకే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవడం వల్ల మార్నింగే కొంచెం పని ఎర్లీగా అయింది. ఇంక ఇవన్నీ నాకు రోజు ఒక పెద్ద టాస్క్ ఏంటంటే బస్సు విషయంలో మాత్రం ఒక యుద్ధం చేస్తున్నాను రోజు ఉదయం సాయంత్రం. కాకపోతే ఇంకా అలవాటు అయిపోయిందిలేండి, కొంచెం లేట్ అవుతుంది. ఇంకా పూజ అంతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక వంట ఫాస్ట్గా చేసేసి రెడీ అవ్వాలి. ఇవాళ అయితే సింపుల్ కర్రీ పాలకూర వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా వాడేమో ఆడికి హెల్త్ బాగోక వెళ్ళలేదు, అందుకోసమే సింపుల్ కర్రీ చేసేసుకుంటున్నాను. అదైతే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా తొందరగా బస్కి వెళ్ళడానికి కూడా నాకు కూడా టైం ఉంటుంది కదా. సో అంతే. వీడియో నచ్చితే లైక్.